హాయ్ అండి, welcome to my channel A S entertainment. ఈరోజు వీడియోలో అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. అంటే ఈ ఛానల్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది, ఇదైతే వాట్సాప్ స్టేటస్ ఇంకా సెలబ్రిటీస్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. Short వీడియోస్లో అవుతే వాట్సాప్ లవ్ స్టోరీస్ ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. లాంగ్ వీడియోలో అవుతే మీకు ఎటువంటి YouTube కి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా లాంగ్ వీడియోలో అయితే మీకు వస్తూ ఉంటాయండి. మీరు కామెంట్ చేసినా లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో అయితే నేను పోస్ట్ అనేది చేస్తూ ఉంటాను. దేనికి ఎటువంటి అవసరం అయితే ఉంటుంది, ఎటువంటి YouTube అప్డేట్లు అనేవి ఎలా వస్తాయి అనేది నేను లాంగ్ వీడియోలో అయితే మీకు ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉంటాను. అలాగే ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయండి. మీకు Short వీడియోస్ ద్వారా మాత్రం ఓన్లీ సెలబ్రిటీస్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు YouTube కి సంబంధించిన వీడియోస్ కూడా Short వీడియోలో వస్తూ ఉంటాయి. లాంగ్ వీడియోలో మాత్రం మీకు YouTube కి సంబంధించిన ఎలాంటి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి, ఎటువంటి ఎలా ఎడిట్ చేయాలి, మీ నేనైతే ఎటువంటి యాప్ అనేది ఉపయోగిస్తాను, వాయిస్ ఓవర్ అనేది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి వస్తూ ఉంటాయి. రిసీవ్డ్ కంటెంట్ అంటే ఏంటి, కమ్యూనిటీ గైడ్స్ అంటే ఏంటి, ఎన్ని అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి, రోజుకి ఎన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి, ఎలా చేయాలి, తక్కువ టైంలో తక్కువ టైంలో ఎక్కువ వీడియోస్ అనేవి ఎలా చేయాలి, తక్కువ టైంలో ఎలా సక్సెస్ అవ్వాలనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి లాంగ్ వీడియోస్లోన. మీకు నిజంగా అయితే ఈ ఛానల్ అనే మీకు ఇలాంటి అవస ఇలాంటి వీడియోస్ అనేవి మీకు కావాలి అనుకుంటే ఛానల్ని మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏఎస్ entertainment అంటేనే మామూలు సెలబ్రిటీకి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు పోస్ట్ అనేది చేస్తూ ఉంటాను కమ్యూనిటీ ట్యాబ్లోన. మొత్తం కూడా మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్గా ఉంటే మీరు కామెంట్లో తెలపండి. మీరు కామెంట్లో తెలిపితే మాత్రం ప్రతి ఒక్కటి కూడా. అలాగే మనకు ఇంకో రెండు ఛానల్స్ కూడా ఉన్నాయండి. ఆ ఛానల్స్లో ఒక ఛానల్లో కిడ్స్కి సంబంధించిన హెల్త్ కేర్ గురించి అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకొక ఛానల్లో అయితే YouTube కి రిలేటెడ్ వీడియోస్ ఇంకా విలేజ్ బ్లాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. దీంట్లో మాత్రం ఓన్లీ Short వీడియోస్లో సెలబ్రిటీకి సంబంధించిన వీడియోస్ అంటే వాట్సాప్ స్టేటస్, లవ్ స్టేటస్లు అనేవి, emotional స్టేటస్లు అనేవి, ఇంకా న్యూ సెలబ్రిటీస్ న్యూస్ అనేది అప్డేటు ఏ రోజు న్యూస్ అనేది ఆ రోజు వస్తూ ఉంటాయి. అలాగే YouTube కి సంబంధించిన ఆల్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా క్లియర్గా అయితే సింపుల్గా క్లారిటీ చేసుకోవచ్చు. ఎలా monitization అవ్వడానికి ఎలాంటివి కావాలి, YouTube స్టార్ట్ చేయాలనుకుంటే మీకు ఏమేం కావాలి అని కూడా ట్రైపోడ్ అనేది మౌత్ లేకుండా కూడా మీరు వీడియో అనేది షూట్ చేయొచ్చు, ట్రైపోడ్ అనేది యూజ్ చేయకుండా. ఇంకా నేనైతే ఇప్పుడు అయితే ఏమి ఎటువంటి వాయ్ మౌత్ కూడా మీకు నేను యూజ్ చేయలేదు.
యూజ్ చేయకుండా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ అనేది క్లియర్గా హెచ్డి క్లారిటీలో, ఫోర్ కే క్లారిటీలో మీకు ఎలా అనేది వీడియో అప్లోడ్ చేస్తే ఎలా వస్తుంది, ఎలాంటి వీడియోకి ఎక్కువ వ్యూస్ వస్తాయి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది నేను చెప్తూ ఉంటానండి. మీకు ప్రతి ఒక్కరికి కూడా కొత్త క్రియేటర్కి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. అలాగే మా ఎప్పటికప్పుడు వాట్సాప్ స్టేటస్ అనే వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ట్రెండింగ్ వీడియోస్ అనేవి, సెలబ్రిటీస్ న్యూస్ అనేవి మీకు మొత్తం కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అనేది మీరు క్లిక్ చేశారనుకోండి, నేను చేసే ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఇదైతే మీకు ఫేస్తో సంబంధం లేదు వీడియోస్ చేసేటప్పుడు. ఇది మా ఊరు విలేజ్ బస్ స్టాప్ అయితే మొత్తం షూట్ చేశాను. విలేజ్లో అయితే ఎలా ఉంటుంది అనేది మీకు మొత్తం షూట్ చేస్తూ కూడా మీకు మొత్తం క్లియర్గా చెప్తున్నాను. ఫేస్ ఏం కనిపించే అవసరం లేదు కూడా అండి.